లైంగిక వేధింపులకు గురయ్యే మహిళలకు అండగా అన్ని జిల్లాల్లోనూ వన్ స్టాప్ సెంటర్స్ ప్రారంభిస్తున్నామని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి తెలిపారు. వేధింపులకు గురైన మహిళలు వన్ స్టాప్ కేంద్రాలకు వచ్చి ఫిర్యాదు చేయవచ్చన్నారు. విజయవాడ పాత ఆసుపత్రి వద్ద వన్ స్టాప్ సెంటర్ను ఆమె ప్రారంభించారు. గుంటూరులో శక్తి సదన్ పేరుతో లేడీస్ హాస్టల్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో తొమ్మిది వందల యాభై అంగన్వాడీ పోస్టులు భర్తీ చేస్తున్నట్లు చెప్పారు.
ముఖ్యంగా మహిళా భద్రత, ఎక్కడ పనిచేస్తున్న చోట కానీ లేదంటే బయట ఎక్కడ కానీ దగా పడినా లేదా మోసపోయినా లేదనుకుంటే ఎరాస్ చేయబడినటువంటి ఇలాంటి మహిళలు ఇక్కడికి వస్తే వాళ్ళకి వాళ్ళకి న్యాయపరంగా ఏమైనా సలహాలు కావాలన్నా, లేదంటే హాస్పిటల్లో వాళ్ళకి ఏమైనా వైద్య సదుపాయం కావాలి అన్నా, లేదంటే వాళ్ళకి కుటుంబ పరంగా కౌన్సిలింగ్ ఇప్పించాలి అన్నా, ఏ విధంగా కావాలి అన్నా వాళ్ళకి ఇక్కడ ఒక పోలీస్ కూడా ఇక్కడ ఉంటారు. ఇక్కడ అందరూ కూడా మహిళలు ఉండి వాళ్ళ తాలూకా ప్రాబ్లం అంతా విని వాళ్ళకి పూర్తిగా ఒక మంచి డైరెక్షన్ ఇచ్చి వాళ్ళకి ధైర్యం కల్పించి, అవసరం అనుకుంటే వాళ్ళు ఒక రోజో రెండు రోజులో మూడు రోజులే ఉండడానికి కూడా వాళ్ళకి మనం ఒక షెల్టర్ ఇచ్చి వాళ్ళని పూర్తి స్థాయిలో మేము భద్రంగా ఉన్నాం, రక్షణగా ఉన్నాము అనుకున్న తర్వాత వాళ్ళని పంపించడానికి కూడా మేము ఏర్పాట్లు చేస్తున్నాం.